రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున అహ్మదాబాద్ నరేంద్ర మోడీ స్టేడియంలో భారత్ వెస్టిండీస్ మధ్య తొలి టెస్ట్ మ్యాచ్ రసవత్తరంగా జరుగుతోంది. మొదటి రోజు ఉదయం భారత బౌలర్లు అద్భుతంగా రాణించారు. ముఖ్యంగా హైదరాబాద్ పేసర్ మహమ్మద్ సిరాజ్ తన అగ్నిగోళాలతో విండీస్ బ్యాట్స్మెన్ అందరినీ కంగారు పెట్టాడు. తన తొలి స్పెల్లోనే మూడు వికెట్లు పడగొట్టి మ్యాచ్ను పూర్తిగా భారత వైపు తిప్పాడు. సిరాజ్తో పాటు బుమ్రా, కుల్దీప్ యాదవ్ కూడా అద్భుతంగా బౌలింగ్ చేసి వెస్టిండీస్ను కేవలం నూట అరవై రెండు పరుగులకే అన్ని వికెట్లు కోల్పోయేలా చేశారు. Jasprit Bumrah కూడా అద్భుతంగా బౌలింగ్ చేసి నలభై రెండు పరుగులకు మూడు వికెట్లు సాధించాడు. స్పిన్ విభాగం నుంచి కుల్దీప్ యాదవ్ కూడా మంచి సహకారం అందించి ఇరవై ఐదు పరుగులకు రెండు వికెట్లు తీసుకున్నాడు. Washington Sundar కూడా ఒకటి వికెట్ దక్కించుకున్నాడు. చివరికి సిరాజ్ నలభై పరుగులకు నాలుగు వికెట్లు తీసి స్టార్ ఆఫ్ the session అయ్యాడు. మొత్తం మీద మొదటి రోజు మొదటి సెషన్ నుండి భారత బౌలర్లు విండీస్ బ్యాటింగ్ను చిత్తు చేసేశారు. సిరాజ్ రాణించలేడనే విమర్శలకు గట్టి సమాధానం ఇచ్చాడు. భారత అభిమానులకు ఇది చాలా హర్షదాయకం. మొత్తం మీద West Indies బ్యాటింగ్ లైన్ అప్ భారత బౌలర్ల దెబ్బకు తట్టుకోలేక నూట అరవై రెండు పరుగులకే ఆలౌటైంది. దాంతో భారత్ తొలి ఇన్నింగ్స్ ప్రారంభించింది. ఓపెనర్లు క్రీజులో అడుగుపెట్టారు. ప్రస్తుతం మ్యాచ్ పూర్తిగా భారత్ ఆధిపత్యంలో ఉంది. ఈ మ్యాచ్పై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి.